రాజులు 2వ గ్రంథము 5వ అధ్యాయము 13వ వచనం చదువుదాం చూడండి. అయితే అతని దాసులలో ఒకడు వచ్చి, నాయనా, ఆ పని వాళ్ళల్లో ఒకడొచ్చి ఏమన్నాడంట? నాయనా అంటాడు. నాయనా ఏమండి, అవతలుడు రెచ్చిపోతుంటే మీరు కూడా రెచ్చిపోతే ఏమైపోతారు చెప్పండి. ఇంకా నొప్పించు మాట కోపమును రేపును, మృదువైన మాట కోపమును చల్లార్చును. ఒక్కొక్కసారి మీ ఇంట్లో మీ ఆయన నయమాన్లా మాట్లాడతాడు, మాట్లాడు. అప్పుడు నువ్వేమంటావు? ఎన్ని కుటుంబాల్లో ఇవాళ కోపాలు, దెబ్బలాటలు, మాటకు మాట, మాటకు మాట, మాటకు మాట చెప్పటం వల్ల రాద్ధాంతం అవుతుందే కానీ, పోదాంరా అంటే పోదాంపా అంటే జీవితకాలం అంతా నయమోను కుష్ఠరోగంగానే ఉండేవాడండి. ఆ సమయంలో ఒకడు వచ్చాడు, సమయస్ఫూర్తి కలిగిన వ్యక్తి. అక్కడ ఒక చిన్నది చెప్పింది సాక్ష్యం, ఇక్కడ ఒక చిన్నోడు చెప్తున్నాడు, పనోడు చెప్తున్నాడు సాక్ష్యం. నాయనా ఏమన్నాడు? ఆ ప్రవక్త ఏదైనా గొప్ప కార్యం చేయమంటే నువ్వు చేయవా? అయితే స్నానం చేసి శుద్ధుడు కమ్మన్న మాట దానికంటే మేలే కదా నానా. ఆయన ఏదైనా పెద్ద కార్యం చేయమంటే నువ్వు చేయవా? నీ కుష్ఠరోగం పోవటానికి మొన్న మామిడి పళ్ళు పంచిపెట్టమంటే పంచిపెట్టావు కదా, 100 మందికి తెచ్చి అన్నదానం చేయమంటే చేసావు కదా, 1000 మందికి వస్త్రదానం చేయమంటే చేసావు కదా, గుడి చుట్టూ తిరగమంటే తిరిగావు కదా. ఏమండి, పాపం పోగొట్టుకోవడానికి మనుషులు ఎన్ని చేస్తారు కదా, ఏదన్నా చేస్తారు, ఎన్నెన్నో చేసావు కదా. ఈయన ఏం చెప్పాడు ఇప్పుడు? స్నానము చేసి శుద్ధుడు గమ్మన్నాడు. ఎలాగ చెమటకప్పు కొడుతుంది, మనం ఇంత దూరం వచ్చాం, అలా పోయి ఆ నదులు మునిగితే కాస్త రిఫ్రెష్ అవుతాం, ఇందులో ఏం మేలే కదా, ఇది చిన్న పనే కదా, చూద్దామయ్యా నాయన, ఒకసారి మునిగెళ్దామయ్యా అన్నాడంటండి. ఆ ఒక్క మాట ఆ రౌద్రుడికి టెంపరేచర్ దిగిపోయినట్టు కోపం అంతా దిగిపోయి, సరే సరే ఓకే అన్నాడు. ఏమండి, అంతే. ఎవరితో నదికి వెళ్ళారు? నదిలో మునిగినప్పుడు బట్టలు తీస్తారా, బట్టలు వేసుకొని మునుగుతారా? అప్పుడు దాకా ఈ సైనికులకే తెలియదు అని కుష్ఠరోగం అని, అంటే ఇంత విపరీతంగా ఉందని. అక్కడికి పోయి ప్లాస్టిక్ ముక్కు తీసి పక్కన పెట్టాడు, చేతులకున్నవి తీశాడు, తలకున్న తీశాడు, చొక్కా ఇప్పాడు, అంతా బొల్లు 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 బొల్లు. ఎనక మనం భయపడ్డాం.
కానీ నయమాను, మీరేమనుకోండి అయ్యా, ఇదే నా నిజస్థితి. చూడండి, చాలామంది రక్షించబడాలని, మారు మనసు పొందాలని ఆశపడతారు, కానీ వాళ్ళ నిజస్థితిని ఒప్పుకోరు. నిజస్థితిని ఒప్పుకోకుండా, నీ పాపాలు బయట పెట్టకుండా ప్రభు ఇచ్చే క్షమాపణ మనం పొందలేము, విడుదల మనము పొందలేము. మన పాపములను మనం ఒప్పుకొనిన ఎడల, ఒకవేళ నీ పాపాలు చెప్పినప్పుడు, కొంతమంది వారి పాపాలు చెప్తున్నప్పుడు అసహ్యం వేస్తారు, చిచి ఇట్టంటి మనిషివా నువ్వు అంటారు ఒకవేళ. కానీ ప్రభు నిన్ను నూతన వ్యక్తిగా మారుస్తాడు. చచ్చిపోయి 4 రోజులు సమాధిలో ఉన్నప్పుడు ఆ రాయి తొలగించమని ప్రభు చెప్పాడు. రాయి తొలగించమంటే మార్తమ్మ ఏమంది తెలుసా అండి మీకు? వద్దయ్యా, 4 రోజులైంది, రాయి తొలగిస్తే ఏమవుతుంది? కంపు కొట్టుద్ది. అంటే ప్రభు ఏమన్నాడు తెలుసా? లేదు, నీవు దేవుని మహిమను చూస్తావు. నీ పాపాలు ఒప్పుకుంటున్నప్పుడు కంపు కొట్టుద్ది అనుకోవద్దండి. నీ పాపములను ఒప్పుకున్నప్పుడు నీవు దేవుని మహిమను చూస్తావు, స్వస్థత చూస్తావు, విడుదల చూస్తావు, పాపక్షమాపణ పొందుతావు. నయమాను ఒకసారి మునిగాడు, 2 సార్లు మునిగాడు, 3 సార్లు మునిగాడు. ఏమవ్వలా? కొంచెం పోయిందని ఉందా? కొంతమందిని ప్రార్థన చేయమంటే ఒకసారి చేస్తారు, యేసయ్యా నన్ను మార్చుకో, ఆమెన్. ఏం జరగలేదు. ఏమండి, 7 అనే సంఖ్య సంపూర్ణతకి గుర్తు. ప్రార్థన నువ్వు మొదలుపెట్టినప్పుడు ప్రభువు జవాబిచ్చే వరకు ప్రార్థన చేయి. అది నెల, 2 నెలలు, రోజు, 2 రోజులు, గంట, అరగంట, ప్రభువు జవాబిచ్చే వరకు చేయాలి. ప్రభువు చెప్పినట్టు చేయాలి. 7వ మారు అతడు నీళ్ళల్లో మునిగి లేచేటప్పటికి బైబిల్లో రాయబడింది, అతని దేహం ఏమైందంట? పసిపిల్ల దేహంలాగా అయిపోయిందంట. అబ్బా, పసిపిల్ల దేహం ఎలాగుంటుందండి? మనకు అలాగే నాట్లు, గోట్లు, మొటిములు, కత్తిఘాట్లు, బ్లేడు ఘాట్లు, ముడతలు ఉంటాయా? ఎట్లుంటుందండి? ఎంత చక్కగా, నున్నగా, ఫ్రెష్గా. ఆ నయమాను పైకి లేచేటప్పటికి ఆ పరివారం అంతా చూస్తున్నారు, ఇంత భయంకరమైన రోగం అని చూస్తున్నారు. కానీ దేవుడు చెప్పినట్టు, ప్రవక్త చెప్పిన మాట చెప్పినట్టు చేయగానే పసిపిల్ల దేహముతో లేచేటప్పటికి ఏం గంతులేసుంటాడు నయమాను. తిప్పు తిప్పు రథాలు, ఇంటికి వెళ్దాం, మా భార్యకు చూపించాలి, మా భార్యకు చూపించుకోవాలి నా శరీరాన్ని. నయమాను బాగయ్యాక నేరుగా ఇంటికి వెళ్ళిపోయాడా? మరి ఎక్కడికి వెళ్ళాడు? మళ్ళీ ఎందుకు? ఎందుకమ్మా ప్రార్థన చేశాడు, స్వస్థత వచ్చేసింది, మళ్ళీ ఆయన దగ్గరికి ఎందుకు వెళ్తాం మనం? కృతజ్ఞత, బా కృతజ్ఞత.
ఏమండి, దేవుడు చేసిన మేలును మర్చిపోతున్నారు చాలామంది. 10 మంది శుద్ధులయ్యారు కదా, 90 ఎక్కడ? మా కొన్నిసార్లు అండి, మాకు కొంతమంది ఫోన్ చేసి, అన్నయ్య మా భార్యని హాస్పిటల్కి తీసుకెళ్ళనన్నయ్య, కొంచెం క్రిటికల్గా ఉందన్నయ్య, ప్రార్థన చేయన్నయ్య అంటాడు. నేను ప్రభా నాయన, మా సంఘంలో ఎవరికి ఆపదలు నా మరణాలు వద్దయ్యా, బిడ్డలకు చక్కగా పుట్టాలయ్యా, అందరికి సుఖప్రసూతులు కావాలయ్యా అని అడుగుతుంటాను ఎప్పుడు. కాబట్టి అలాంటి సమయంలో ప్రార్థన చేస్తూనే ఉంటాను. ఓ రోజు అంతా ప్రార్థన చేస్తుంటాను. రెండో రోజు మళ్ళీ చేస్తుంటే ఏంటి ఇల్లు అయ్యిందా ఏం డెలివరీ అయ్యిందా లేదా అని మళ్ళీ నేనే ఫోన్ చేసి ఏమైందయ్యా అంటే, మీరు ప్రార్థన చేసిన 10 నిమిషాలకే చక్కటి బిడ్డ పుట్టేసిందండి, ఆపరేషన్ అక్కర్లేదన్నారు, తల్లి బిడ్డ బాగున్నా. మరి ఒక్క మాట చెప్పలేదేమయ్యా? అయ్యో సారీ అన్నా. ఏంటి సారీ? ఎప్పుడైనా దేవుడు చేసిన ఉపకారాలను మరవకండి. ప్రార్థనా భారం కోరిన తర్వాత ఆ ప్రార్థనకు జవాబు వస్తే ఆ విషయాన్ని కూడా మీరేం చేయాలి? ఉత్తరం రాసే ఫోన్ చేసో తెలియజేయాలి. నాకే కాదు, మీరు ఎవరు ప్రార్థన చేసినా దేవుడు చేసిన మేళ్లను దేవునికి కూడా వందనాలు చెల్లించాలి. ఎలా వచ్చాడో చూడండి, 5వ అధ్యాయం. అప్పుడు అతడు తన పరివారముతో కూడా దైవజనుని దగ్గరికి తిరిగి వచ్చి అతని ముందర నిలిచి, రథంలో కూర్చొని కాదు, ఇందాక వచ్చినప్పుడు రథంలో కూర్చొని కబురు పంపించాడు. ఇప్పుడు రథం దిగి ఆయన ఇంట్లోకి వెళ్ళి ఆయన ముందు నిలబడి, ఆహా, పసిపిల్ల దేహమే కాదు, పసిపిల్ల హృదయం వచ్చింది ఆయనకి. ఆయన గర్వం ఎగిరిపోయింది. మీరు మార్పు నొంది బిడ్డలు వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశించరు అని ప్రభు చెప్పాడు కదా. ఒకడు కొత్తగా జన్మించకపోతే వాడు దేవుని రాజ్యానికి వారసుడు కాడు. ఇక్కడ నయమాను శరీర సంబంధమైన స్వస్థత కాదండి, అతని హృదయం మారిపోయింది, అతని స్వభావం మారిపోయింది, అతని అహంకారం ఎగిరిపోయింది, అతని పాపాలు క్షమించబడ్డాయి. అతడు ఒక చిన్న బిడ్డలాగా నేను ఎంత పెద్ద అధికారిని అనే సంగతి వదిలిపెట్టి వచ్చి ముందర నిలిచి, ఇశ్రాయేలీయులలో ఉన్న దేవుడు తప్ప లోకమందంతటా మరి ఒక దేవుడు లేడని నేను తెలుసుకున్నా. ఆహా, ఏం సాక్ష్యం! ఇశ్రాయేలీయులలో ఉన్న దేవుడు తప్ప లోకమంతటా మరొక దేవుడు లేడని నేను తెలుసుకున్నానని అన్యుడైన సిరియా దేశస్థుడైన నయమాను సాక్ష్యం ఇస్తున్నాడు. అతని దేహం బాగవటమే కాదు, అతని హృదయం బాగవటమే కాదు, అతడి జ్ఞానోదయం కలిగింది, కనువిప్పు కలిగింది, గొప్ప దేవుణ్ణి గుర్తించగలిగాడు. ఈ రోజున రోగాలు పోగొట్టుకోవడానికి చాలామంది మీటింగులకు వస్తున్నారండి. కానీ ఎంతమంది హృదయాలు మారుతున్నాయి? ఎంతమంది యేసే దేవుడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడని నమ్ముతున్నారు? ఇక్కడ నయమాను అలాగంటలేదు. లోకమంతటా భూలోకమంతటా ఈ దేవుడు తప్ప వేరొక దేవుడు లేడని నేను విన్నాను కాదు, నేను అనుకుంటున్నాను కాదు, నేను ఎరుగుదును. I know యేసే నిజమైన రక్షకుడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. ఆయన మాత్రమే నా పాపాల కొరకు సిలువలో ప్రాణమిచ్చాడు. ఆయన మాత్రమే మరణించి మృత్యుంజయుడై లేచాడు. ఆయన మాత్రమే కామ క్రోధ లోభ మద మత్సరాలు లేనివాడిగా పరిశుద్ధుడిగా ఈ లోకంలో జీవించాడు. ఆయన మాత్రమే నా పాపాలకు పరిహారం చేశాడు. ఆయన మాత్రమే పరలోకానికి ఆరోహణమయ్యాడు. ఆయన మాత్రమే తిరిగి రారాజుగా రాబోతున్నాడు అని నమ్మిన వాళ్ళు మాత్రం హల్లెలూయా చెప్పండి. నిజమేనా? క్రియల్లో చూపిస్తారా అది? నయమాను జీవితంలో ఎంత గొప్ప మార్పు వచ్చింది చూడండి. సంతోషంతో సాక్ష్యం ఇచ్చి, అయ్యా నేను ఎక్కువ తీసుకురాలేకపోయానయ్యా, కేవలం ఒక 20 మణుగులు వెండి, 1,20,000 రూపాయల విలువైన బంగారం, ఒక 10 వస్త్రాలు, జతల వస్త్రాలు తెచ్చానయ్యా, ఈ చిన్న కానుక ఉంచుకోండి అయ్యా అన్నాడట. ఎలీషా గారు ఏమన్నాడు? గేహజీ తీసుకెళ్ళి కానుకలు లోపల పెట్టు, నయమాను మీ దేశం వెళ్ళిన తర్వాత మమ్మల్ని జ్ఞాపకం చేసుకో, నువ్వు ఎక్కడ మారు మనసు పొందావో మర్చిపోకూడదు, నీ యోర్దానులో బాప్తీసం ఇచ్చింది నేనే కదా, ప్రతి నెల దశమ భాగం నాకు పంపించు అన్నాడా? ఏమన్నాడు? ఎవని సన్నిధిని నేను నిలబడ్డానో ఇశ్రాయేలు దేవుడైన యెహోవా నామంలో నేనేమి తీసుకోను, నేనేం తీసుకోను, నాకొద్దు, నాకేమొద్దు. నిన్ను స్వస్థపరిచినందుకు నీవి కానుక నాకు చెల్లిస్తే, నీవు మరలా సిరియా దేశానికి వెళ్ళాక నా కుష్ఠరోగం పోయిందంటే అందరూ నీ చుట్టూ చేరి, అబ్బా కుష్ఠరోగం పోయిందా, ఎలా పోయింది, ఎలీషా పాస్టర్ గారు ప్రార్థన చేశారు, అలాగా ఎంత ఖర్చు అయింది, ఎంత, 1,20,000 రూపాయలు, ఒక 20 మణుగులు వెండి ఇచ్చొచ్చాను అంతే. అయ్యా నువ్వు సైన్యాధిపతి గారు ఇస్తావయ్యా, మాకెక్కడున్నాయి, 1,00,000 రూపాయలు కూడా లేవు, 1,20,000 రూపాయలు బంగారము వెండి ఇవన్నీ మేము ఇచ్చేది. సరే నాయన ధనవంతులకే స్వస్థత అనుకుంటారు. ఏమంటే డబ్బుతో స్వస్థత కొనుక్కుందాం అనుకుంటున్నారు. ఈ రోజున పాస్టర్ గారులు కూడా డబ్బు తీసుకొని ప్రార్థన చేద్దాం అనుకుంటున్నారు. నిజమైన దైవజనుడు డబ్బుకు లొంగడండి, డబ్బు కోసం సేవ చేయడండి. నీ డబ్బు నాకొద్దు పోవయ్యా అని చెప్పగలిగినోడే నిజమైన దేవుని సేవకుడు. నువ్వు ఎంత పెద్ద ఆఫీసర్ అవ్వు, లక్షాధికారి అవ్వు, అధికారి అవ్వు, నువ్వు ఎంత పెద్ద ధనవంతుడు అవ్వు. మా మీటింగులో VIP tickets లేవా అని అడుగుతుంటారు మమ్మల్ని వచ్చి. అయ్యా మా మీటింగ్కి వచ్చే వాళ్ళందరూ విఐపీసే.
ఆ మూల కూర్చున్న ముసలమ్మతో సహా విఐపిఏ. అప్పు చేయొద్దురా ముర్రో అంటుంటే పాస్టర్లు మనుషులు విశ్వాసుల చేత అప్పులు చేయిస్తారు ఏంటండి? డబ్బులు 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 డబ్బులకి దేవుని సేవకి ముడి పెడతారేంటండి? మీటింగ్ చూసారంటే ఓ ఏమో ఇంత డబ్బు ఎక్కడ వచ్చింది అంటాడు ఏంటండి ఎవడని చూసి. అరే డబ్బుతో మీటింగ్ ఎక్కడ జరుగుతారండి? అరే ఇంతమంది మనుషులు వచ్చారంటే అమ్మో అంటే ఎట్టొచ్చారయ్యా, ఎట్టొచ్చారయ్యా? యేసు ప్రభు మిమ్మల్ని ఆకర్షించాడు కాబట్టి. డబ్బులతో సేవ చేసేవాడు ఎవడండి? నేను మాత్రం చేయట్లేదండి డబ్బులతో సేవ. నా దగ్గర డబ్బులు లేవండి. మా బ్యాంక్ అకౌంట్స్ ఎప్పుడు నిల్లుగా ఉంటాయండి. మాకు ఆస్తులు లేవండి, మాకు ప్రాపర్టీసే లేవు, మాకు సొంత ఇల్లు లేదు. ఒక చిన్న చర్చి మాత్రం ఉంది. మళ్ళీ చెప్తున్నాను, ఎప్పుడో కొనుక్కున్న చర్చ్ స్థలం. ఆ స్థలంలో గుడిసేసుకొని ప్రార్థన జరుపుతుంటే చర్చి కట్టొద్దని చెప్పేవాడిని నేను ఎప్పుడు. పరలో ప్రభు వస్తే వెళ్ళిపోదాం అక్కడ మన చర్చ్ అనేవాడిని. కానీ ఆ చర్చి కాలిపోయి బూడిదైపోయింది. దేవుడే కట్టించాడు మా చేత. ఎందుకంటే ఇవాళ టీవీలో ఆ చర్చి అవసరమైంది. అక్కడ ప్రోగ్రాములు తీసి మీకు టీవీలో వేస్తున్నామే అదే చర్చి. చర్చిలోనే ఆదివారం ఆరాధన చేసుకుంటాం, ఉపవాస ప్రార్థన చేసుకుంటాం, సండే స్కూల్ రిట్రీట్లు పెట్టుకుంటాం, పనులు చేసుకుంటాం, ప్రార్థన చేసుకుంటాం, షూటింగ్ తీసుకుంటాం, అన్నిటికీ ఉపయోగించుకుంటున్నాం. అదే ఆఫీసు, అదే చర్చి, అదే ప్రార్థన మందిరం, అదే అన్నిటికీ ఉపయోగిస్తున్నాం. అంతే చాలు. ప్రభు ఉన్న స్థలం ఇరుకైనా అందులో విశాలత ఉంది. ప్రభు లేని పెద్ద పెద్ద కోటలు ఎందుకండి? పెద్ద పెద్ద కాంపౌండ్లు ఎందుకండి? ఎందుకు ఆస్తి ఎందుకు? 12 అరకలు పెట్టి దున్నాడు భూమి. 12 అరకలు పెట్టి, ఒక అరక పెట్టి దున్నితేనే పెద్ద పొలం ఉందని 12 అరకలు పెట్టి 12 అరక తను పట్టుకొని దున్నుతున్నాడంట. అంత గొప్ప పనివాడు అతను. ఎలీషా 12 అరకలు పెట్టి దున్నాడు. ఏలియా వచ్చి దుప్పటి వేయగానే అన్నీ వదిలిపెట్టి దేవుని సేవకు వచ్చాడు. డబ్బుల కోసం దేవుని సేవకు రాలేదు, డబ్బులు విడిచిపెట్టి దేవుని సేవకు వచ్చాడు. డబ్బుల కోసం దేవుని సేవ చేస్తున్నావా? గొప్పల కోసం దేవుని సేవ చేస్తున్నావా? అయ్యో నీకు శ్రమ. పరలోక రాజ్యంలో నీ యొక్క సేవ అంతా ప్రభు అగ్ని పరీక్ష వేసినప్పుడు బూడిదైపోద్ది, అక్కడ ఏం ఉండదంట. కొయ్య కాలు గడ్డితో చేసిన పరిచర్య ఏం మిగలదు అక్కడ అగ్ని పరీక్షకి. అది కొంచెమైనా పర్వాలేదు, యథార్థమైన పరిచర్య చేయాలి. అదే గురితో ఈ పరిచర్యను ప్రారంభించాను. ఇప్పుడు ఇది విస్తరిస్తుండగా నాకు భయం వేస్తుంది. ప్రభా, ఎప్పుడు నీవు చెప్పిన పద్ధతులు నీ యొక్క వాక్యానికి మీరి లోక పద్ధతులు ఉపయోగించకుండా, లోకానుసారంగా కాకుండా, మనుషుల మన్ననల కోసము, ధనము కోసము, పేరు కోసము ప్రయాసపడకుండా నిన్ను నిన్ను మాత్రమే సంతోషపెట్టాలని సేవ చేస్తూ ఉన్నామండి. ఎలీషా డబ్బు వద్దు బాబాయ్, ఆవిడకి కావాలి డబ్బు. లేదండి మంచి వెండండి. ఆహా అక్కర్లేదు, బంగారం అండి అక్కర్లేదు నాకు. పోన్లేండి వస్త్రాలు వేసుకోండి, 10 రోజులు 10 జతలు తెచ్చాను అంతేనండి. ఉతుక్కోకుండా రోజు వేసుకోవచ్చండి, 10 రోజులు వేసుకోవచ్చు. అక్కర్లేదు, ఇంపోర్టెడ్ అండి, ఇంపోర్టెడ్ వద్దు నాకు, అక్కర్లేదు, తీసుకుపో.
మనం కూడా అంటుంటాం కొన్నిసార్లు, వద్దులే వద్దులే, కొంచెం కూర వేసుకోండి వద్దులే. ఇదా ఇదా ఈ నయమాను కూడా వదిలిపెట్టలేదు అంతలోకే. ఎలీషా కూడా వద్దంటే ఏమన్నాడు చూడండి, తర్వాత చదవండి, ఏమన్నాడు? నయమాను అతనిని ఎంత బ్రతిమాలినను అతడు ఒప్పకపోయెను. నయమాను అతనిని ఎంత బతిమాలాడంట. తీసుకోయ్యా, ఫోన్లే నా కోసం తీసుకోయ్యా, నీ చచ్చిన తొట్టు తీసుకోయ్యా. అబ్బా నువ్వు ఏం చెప్పు, ఎంత బతిమిలాడు, వద్దంటే వద్దంటే. కొంతమంది చెప్తుంటారండి, నేను వద్దన్నానండి ఇచ్చేసారండి, వద్దు నేను తాగను, నేను దేవుని పెట్టిన, నేను తాగను, నేను వద్దు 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 వద్దు. ఏంటండి చాలామంది జీవితాల్లో అంతే, వద్దు వద్దు వద్దు. క్రైస్తవుడి మాట అవునంటే అవును, వద్దంటే వద్దు, కావాలంటే కావాలంటే. నాకు వద్దయ్యా. ధనానికి లొంగని వాడే నిజమైన విశ్వాసం అండి. దైవజనుడి దాకా వెళ్ళక్కర్లేదు. నిజమైన విశ్వాసి ధనాపేక్ష సమస్తమైన కీడుకు మూలము. డబ్బును కోరేవాడు, డబ్బు కోసం సేవ చేసేవాడు, డబ్బు కోసం బోధించేవాడు, డబ్బును మభ్యపెట్టి బోధలో లాభసాధనంగా వాడుకునేవాడు. పౌలు అన్నాడు, ధనాపేక్షను కప్పిపుచ్చు వేషమునైనను మేము వేయక ఉన్నది ఉన్నట్టుగా మేము దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నాం. నీ డబ్బుకి దేవుని సేవకి లింక్ లేదు. నీ డబ్బుకి నీకు కావలసిన స్వస్థతకి లింక్ లేదు. నువ్వు ధనం దేవునికి ఇస్తే కానుక ఇచ్చుకో కావాలంటే అంతే. కానీ నీవు పొందిన మేలుకు ఒక లంచం లాగానో ఒక బహుమానం లాగానో నాకొద్దు ఈ బహుమానం అన్నాడు. నయమాను అడిగాడు, అయ్యా నిజంగా నీ దేవుడు గొప్ప దేవుడు, నిజంగా నీవు గొప్ప దైవజనుడివి. ఆ తర్వాత నయమాను వెళ్ళి అతని దేశమంతటికి ఆశీర్వాదకరంగా మారాడు. ఈ కథ ముగించక ముందండి ఇంకోటి అడ్డం వచ్చాడు అక్కడ ఒకడు. ఎవరు? గెహాజీ. వీడి పని ఎప్పుడు ఇదే, అయ్యగారి దగ్గరే ఉంటాడు కానీ అయ్యగారు మిగిల్చిన అన్నం ఏం దొరుకుద్దా, అయ్యగారు తీసుకోకుండా ఉన్న డబ్బులు ఎక్కడ దొరుకుతాయా? ఈ నయమాను వచ్చినప్పటి నుంచి ఎగిరెగిరి పడుతున్నాడు గెహాజీ. పెద్ద ఆయన వచ్చాడు, ఇవాళ పెద్ద డబ్బులు వస్తాయి నాకు అనుకుంటున్నాడు పాపం. తీరా ఎలీషా ఎలా అనేటప్పటికీ అతని మనసులోనంటే ఒకలాగా అయిపోయిందంట. ఎవరో డబ్బులు ఇస్తుంటే ఎవరో వద్దంటే నీ మనసు ఎందుకు ఒకలాగా అయిపోద్ది మధ్యలో? రథం వెనకాల పరిగెత్తాడంట, రథం వెనకాల పరిగెత్తాడు. క్షేమమా? యెహోవా జీవము తోడు క్షేమమే.
మాటలు మాత్రం నేర్చుకున్నాడు, భక్తి లేకపోయినా అల్లెలూయా అది మాత్రం అందరికి వచ్చు కదా. అందుకే మాటికి మాటికి అల్లెలూయా చెప్తారు. అర్థమైనా చెప్తారు, అర్థం కాకపోయినా చెప్తారు. యెహోవా జీవము తోడు అని ఎలీషా అనేవాడు ఆ మాటలు పట్టుకున్నాడు. యెహోవా జీవము తోడు క్షేమమే. ఎందుకు పరిగెడుతున్నావు? ఇప్పుడే మండ్యము నుండి ఇద్దరు యవనస్తులు వచ్చారు, వారి కోసం 2 జతల దుస్తులు వస్తువులు, కొంచెం వెండి తీయమని అయ్యగారు చెప్పారు. అయ్యయ్యో తీసుకోయ్యా, 2 జతలు తీసుకో అంటే అది గబగబా తీసుకొని వాళ్ళ పనోళ్ళతో ఈ పనోడు దాన్ని మోసుకొని ఇంట్లో తీసుకొని ఇంట్లో దాచిపెట్టుకొని మళ్ళీ వచ్చి డ్యూటీలో జాయిన్ అయిపోయాడు. గెహజీ ఎక్కడికి వెళ్ళావు? గెహజీ ఎక్కడికి వెళ్ళావు? నీ సేవకుడునైనా నేను ఎక్కడికి వెళ్ళలేదండి. ఏమండి, దేవుని సేవకులతో అబద్ధాలు చెప్పేవాళ్ళని ఏమనాలంటారు? కాదు, దేవుని సన్నిధికి వచ్చి అబద్ధాలు చెప్పేవాళ్ళని ఏం చేయాలంటారు? దేవుని సన్నిధిలో దేవుని డబ్బును దొంగిలించే వాళ్ళు ఏమైపోతారంటున్నారు? దేవుని నామంలో డబ్బు సంపాదించుకోవడానికి కక్కుర్తి పడేవాళ్ళు అబద్ధాలు చెప్పి, మోసాలు చెప్పి, అనాథాశ్రయం లేకుండా ఆశ్రయం ఉందని చెప్పి, సంఘం లేకుండా సంఘం ఉందని చెప్పి, మీటింగులు పెడితే సగం డబ్బులు జేబులు వేసుకొని సగం డబ్బులకు లెక్కలు చెప్పి సేవ చేసే వాళ్ళందరూ ఏమవుతారు అనుకుంటున్నారు? గేహాజీకి పట్టిన గతే పట్టుద్ది. ఎంత భయంకరమండి. డబ్బులు కావాలంటే లోకంలో పోయి సంపాదించుకోండి, యేసునామాన్ని అడ్డం పెట్టుకొని ఎందుకు? పేరు ప్రఖ్యాతులు కావాలంటే లోకంలో ఏదైనా సాధించి పేరు తెచ్చుకో. యేసు ప్రభువుకు బానిసగా ఉండడానికే దేవుడు నన్ను పిలిచాడు. నేను బానిసని, నా దేవుడు నన్ను రాజకుమారుని చేస్తాడు, అది వేరే సంగతి. నా దృష్టిలో నేను బానిసని, నా దృష్టిలో దేవునికి నేను సేవకుణ్ణి. నా దేవుడు నన్ను హెచ్చిస్తాడు, నా దేవుడు నన్ను వాడుకుంటాడు. అది నా సొంతం కోసం, స్వార్థం కోసం నేను వాడిన రోజున శాపగ్రస్తుని అవుతాను. ఎలీషా వద్దన్నదాన్ని గెహాజీ సమకూర్చుకుంటానికి ప్రయత్నించాడు. తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు, దాచిపెట్టుకున్నాడు. పోనీ సేవకుడు అడిగినప్పుడు ఏదో బుద్ధి గడ్డి తిందయ్యా, డబ్బు కకృతి పడ్డానయ్యా, ఆ నయమాన్ దగ్గర కొంచెం అడుక్కొని తెచ్చుకున్నానయ్యా, నీకున్నంత విశ్వాసం నాకు లేదులయ్యా అని ఏడవచ్చు కదా. అది వదిలేసి నీ సేవకుడు నేను ఎక్కడికి నీ వెళ్ళలేదు అని పెద్ద పాఠం చెబుతావేంది? ఏంటండి, పాపం చేసేవాళ్ళు ఎప్పుడు పాఠాలు చెప్తుంటారు ఇతరులకి. పాపం చేసేవాడు వాడి పాపాన్ని ఒప్పుకోడు, ఈడు పాపం చూపిస్తాడు, వాడికి పాఠం చెప్పు, నువ్వు జాగ్రత్తగా ఉండు, నువ్వు జాగ్రత్తగా ఉండు అంటాడు. నువ్వు చేసేదంతా పనికి మాలిన పనులు, వాడికి మాత్రం ఏ ఊయి అంటాడు అందరిని చూపించి. ఎప్పుడైనా సరే ఇతరులను విమర్శించే వాళ్ళందరూ వారి జీవితంలో సరిలేని వారు. కాబట్టి నీకు ఎదుటివారి పాపాలు తప్పులు కనపడుతున్నాయి కానీ నీ స్థితి నీకు కనబడటం లేదు. ఏమన్నాడు చూడండి, ఆ మనుష్యుడు రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనస్సు నీతో కూడా రాలేదా? ద్రవ్యమును, వస్త్రమును, ఒలీవ చెట్లను, తోటలను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్లను, దాసదాసీలను సంపాదించుకున్నటకిది సమయమా? కాబట్టి నయమానుకు కలిగిన కుష్టు నీకును నీ సంతతికిని సర్వకాలము అంటి ఉండునని చెప్పెను. ఎక్కడో ఉన్న నయమాను వచ్చి కుష్ఠరోగాన్ని పోగొట్టుకున్నాడు. అక్కడే ఉన్న గెహాజీ కుష్ఠరోగాన్ని తెచ్చుకున్నాడు. ఒంగోలులో మీటింగ్లు జరుగుతుంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చారండి. ట్రాక్టర్లు, బస్సులు, లారీలు పెట్టుకొని ఇక్కడే నైట్ గ్రౌండ్లో పడుకొని, అమ్మ అన్నం ఎలాగమ్మా అని అడిగాను. మేము ఇక్కడే ఉంటామయ్యా, రేపు కూడా చూసుకొని వెళ్తామన్నారు. రాత్రి కొంతమంది ఇక్కడే ఆ గూడులు వేసుకొని, ఆ పట్టలు వేసుకొని, ఆ కుర్చీల మీద గూడు వేసుకొని ఉంటే, ఏంటమ్మా మీరు ఇంటికి వెళ్ళరా అంటే ఇక్కడే పడుకుంటామయ్యా, రేపు కూడా చూసుకొని వెళ్తామయ్యా, మరి అన్నమో అమ్మ అంటే తెచ్చుకున్నాంలయ్యా పులిహార కాస్త. అన్ని తిప్పలు పడి వాక్యం వినటం కోసం ఎవరు వారిని పట్టించుకోకపోయినా, అన్నం పెట్టకపోయినా వచ్చి ఇక్కడికి వచ్చి ప్రార్థనలో ఉండాలి, ఆశీర్వాదం పొందాలి, స్వస్థతలు పొందాలి, ఆధ్యాత్మికంగా బలపడాలి, దైవజనుని చూడాలి, వాక్యం వినాలి అని ఆశతో వస్తున్నారు. ఏమంటే ఎంత బాధల్లో ఉన్నవారు, ఎక్కడెక్కడి నుంచి, ఎలాంటి సమస్యలతో, ఎలాంటి ఇరకాటాలతో, ఎలాంటి కృంగుదలతో, ఎలాంటి రోగాలతో ఎంతమంది బాధపడుతున్నారు, వస్తున్నారు. దేవుని మేలులు పొంది వెళ్తున్నారు, స్వస్థత పొంది వెళ్తున్నారు, రక్షించబడి వెళ్తున్నారు, జయం చూసి వెళ్తున్నారు, ఆశ్చర్యకార్యాలు జరుగుతున్నాయి. కానీ తరతరాలుగా క్రైస్తవులు అని చెప్పుకుంటున్నాం మనం. ఎక్కడ డబ్బులు దొరుకుతాయా, ఎక్కడ లాభం దొరుకుద్దా, ఎవడేమి ఇస్తాడా, ఏమి దొంగులిద్దామా, ఏమి అబద్ధం చెబుతామా, ఏమి సంపాదించుకుందామా, ఏం వింత చూద్దామా అనుకునే వాళ్ళు ఇది నాన్న ఎక్కువైపు. ఏం విమర్శిద్దామా, ఏ తప్పులు పట్టుకుందామా విమర్శించుకుంటూ కూర్చుంటే నీ సంగతి ఏంటి, నీ హృదయం సంగతి ఏంటి? నీ బాధల నుంచి నువ్వు విడుదల పొందవా? కుష్ఠరోగిగా వచ్చి కుష్ఠరోగాన్ని వెళ్ళిపోతావా? ఎయిడ్స్ రోగంతో వచ్చి ఎయిడ్స్ రోగంతో వెళ్ళిపోతావా? కోపిష్టిగా వచ్చి కోపంతో వెళ్ళిపోతావా? పోయిన ఏలూరులో మీటింగ్లు ఎప్పుడు ఒక అబ్బాయి వచ్చాడు, నా కోపం ఎక్కువ అండి, నా కోసం ప్రార్థన చేయమన్నాడు. ఆయన కోసం ప్రార్థన చేశాను. అతను మూడో రోజు మీటింగ్ అయిపోతుంటే స్టేజ్ అని కెట్ట దూరం వచ్చాడు. దూరం వచ్చి నా దగ్గరకు వచ్చి, అన్న నువ్వు ప్రార్థన చేశాను, నా కోపం తగ్గిపోయింది, మీటింగ్లు అయిపోతాయి అని బాధగా ఉంది, ఏడుస్తూ ఉన్నాడు, ఏడుస్తూ ఉన్నాడు. ఎంత ఆనందంగా ఉన్నాను ఈ 2 రోజులు. కోపంతో వచ్చిన నీవు ఇక్కడికి వెళ్ళిన ఇక్కడ వచ్చినప్పుడు విడుదల పొందాలి. సమస్యలతో వచ్చిన నీవు విడుదల పొందాలి. ఒకవేళ ఏ రోగమో, ఎవరు స్వస్థపరచలేని రోగమో, ఎవరికి చెప్పుకోలేని పాపమో, హృదయంలో కుమిలిపోతూ కుళ్ళిపోతూ నీకై నీవు నిన్ను నీవు పాడు చేసుకుంటున్న పరిస్థితుల్లో ఉన్న వ్యక్తిగా నీవు ఇక్కడికి వచ్చుంటే, ఈ రోజున దేవుని వాక్యాన్ని నీ హృదయంలోనికి స్వీకరించు.
దైవజనుడి మాటకు లోబడు. యోర్దాను నదికి మనం వెళ్ళక్కర్లేదు, కానీ యేసయ్య రక్తం మన మీద ప్రోక్షించబడినట్లుగా ఎక్కడికో వెళ్ళక్కర్లేదు, ఇక్కడే ఆయన రక్త ప్రవాహము కల్వరి గిరి నుండి ప్రవహిస్తూ ఉంది ఈ రాత్రి. ఇందులో నీవు మునిగితే, నీ తప్పును ఒప్పుకుంటే ఇక్కడే ఇప్పుడే నూతన హృదయాన్ని, పసిబిడ్డ హృదయాన్ని నీవు పొందుతావు. ప్రతి ఒక్కరూ ఈ రాత్రి దేవుని శక్తిని అనుభవిద్దాం. దయచేసి తలలు వంచండి, ప్రార్థించుకోబోతున్నాం. ప్రభువా, ఈ రాత్రి సమయంలో ఈ సమూహాన్ని ఒక్కసారి చూడు నాయనా. స్వస్థత పొందాలని వచ్చారయ్యా, విడుదల పొందాలని వచ్చారయ్యా, సమాధానం కావాలని వచ్చారయ్యా, క్షమించబడాలని వచ్చారయ్యా. ఎవ్వరూ వట్టినే పోకుండా ప్రతి ఒక్కరూ ఈ రాత్రి నీ ఆత్మచేత దర్శించబడటానికి, పాపపు కుష్టుతో వచ్చిన వారు పసిబిడ్డ హృదయము పొంది వెళ్ళడానికి సహాయం చేయ్యా. త్రాగుడుకు బానిసలుగా ఉండి విడుదల పొందలేని పరిస్థితుల్లో ఉన్నవారు నూతన హృదయాన్ని పొంది వెళ్ళడానికి నీ ఆత్మతో అభిషేకించయ్యా. ఎయిడ్స్ రోగంతో వచ్చారయ్యా, చెప్పుకోలేని పరిస్థితుల్లో నా బ్రతికింతేనా, ఈ అవమానాలు ఈ నిందలు భరించాల్సిందేనా, నాకు క్షమాపణ లేదా, నాకు రోగానికి నివారణ లేదా అని కొందరు కుమిలిపోతున్నారయ్యా. కొందరు వచ్చి చెప్పుకోగలిగారు, కొందరు చెప్పుకోలేకపోతున్నారు. నీ సన్నిధిలో వారు ఒప్పుకుంటుండగా ఇప్పుడే నీ పరిశుద్ధ రక్తాన్ని ప్రోక్షించి క్రీస్తు రక్తము ద్వారా వచ్చే స్వస్థతను కలుగజేయి నాయన. ధనముతో దేవుని మెప్పును పొందాలని అజ్ఞానముతో ఉన్న వారి మనోనేత్రాలు తెరువుము నాయన. డబ్బుకు దాసులైన దైవజనుల ద్వారా నీ నామానికి ఎంత సిగ్గు కలుగుతుందయ్యా. ఆస్తులు సంపాదించడమే గొప్ప సేవలు కొని పయనిస్తున్న వారిని కనికరించిన ఆయన. పసిబిడ్డ హృదయాలు మాకు దయచేయ నాయన. మారు మనసు పొందిన జీవితాలు దయచేయ ప్రభువా. ఈ కాంపౌండ్లోనికి వచ్చిన లంచగొండలు ఇక మీదట లంచం పుచ్చుకొనకుండా, మోసగాండ్రు ఇక మోసం చేయకుండా, అబద్ధికులు ఇక అబద్ధం ఆడకుండా, దొంగలు ఇక దొంగతనం చేయకుండా, వ్యభిచారులు ఇక వ్యభిచారానికి చోటు ఇవ్వకుండా, త్రాగుబోతులు ఇక త్రాగుడు ముట్టకుండా, నీ పరిశుద్ధాత్మతో మమ్మల్ని దహించి నూతనపరిచి నీ రక్తములో మమ్మల్ని ముంచి కడిగి శుద్ధులుగా చేసి పంపించు నాయన. యేసుక్రీస్తు నామములో రక్షణ ఉందని మా బ్రతుకుల ద్వారా ఈ లోకానికి చూపించడానికి సహాయం చేయి. యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును కూడి వచ్చిన మనందరికీ, లేచి నిలబడి ప్రభువుకు సమర్పించుకున్న మీకును ఇప్పుడును సదాకాలమును తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.